Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగిస్తాం. బీఎస్పీ రాష్ట్ర ఈసీ మెంబర్, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కుతాడి నర్సింహులు, నర్సాపూర్ నియోజకవర్గ అధ్యక్షుడు తాళ జనార్దన్ గౌడ్లు అన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని అల్లంకి కళాశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలను వేసిన ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే సామాజిక విప్లవకారిణి అని, బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీ సహ గమనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన ధీరవనిత అని కొనియాడారు. సావిత్రిబాయి పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు మానయ్య, శాంతకుమార్, జనార్దన్ గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పవన్, నర్సాపూర్ నియోజకవర్గ కార్యదర్శి భిక్షపతి, వెల్దుర్తి మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి మా బహుజన సమాజ్ పార్టీ బహెన్జీ మాయావతి గారి యొక్క ఆదేశానుసారం సావిత్రిబాయి పూలే జన్మదినం నర్సాపూర్ నియోజకవర్గంలో జరపడం జరిగింది. అదేవిధంగా సావిత్రిబాయి పూలే భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యక్ష ఉపాధ్యాయురాలుగా జీవితం స్టార్ట్ స్టార్ట్ అయ్యి ఆమెకు చదువు ఆమె చదువుకోకుండా జ్యోతిరావు పూలే పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు నైట్ స్కూల్లో ప్రైవేట్గా స్కూల్ చదువు నేర్పి ఆమెను ఒక మహోన్నతమైనటువంటి ఉపాధ్యక్ష ఉపాధ్యాయులుగా చేయడం జరిగింది. అప్పుడే భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా రాయలుగా భారతదేశంలో చే చదువు చెప్పడం, స్కూల్లో విద్యార్థులను ఒక మహిళా విద్యార్థి ఏ విధంగా జరగబోయే సమా జరగబోయే దానికి మహిళ ఏ విధంగా మహిళలు ఏ విధంగా చైతన్యం కావాలి, ఏ విధంగా చైతన్యపరచాలి అనే విధంగా మహిళలను చైతన్యపరుస్తూ అందరినీ ఒక విధమైన.